ఏదైనా ఒక శుభకార్యం అంటే పెళ్ళిళ్ళు కావచ్చు, లేదంటే పండగ సీజన్లు కావచ్చు, మనందరికీ ముందుగా గుర్తొచ్చేది బంగారం. పండగ సీజన్లో బంగారం కొనుగోలు అనేటువంటిది ఓ సెంటిమెంట్గా భావిస్తుంటారు ఎక్కువ మంది ప్రజానీకం. మగువలే కాదు, అన్ని వర్గాల పేద మధ్యతరగతి ఉన్నత వర్గాలనే తేడా లేకుండా అందరితో అనుబంధం ఉన్నటువంటి ఈ మెటల్ అనేటువంటి నేడు కొన్ని వర్గాలకు మాత్రం అందని ద్రాక్ష పండుగా మిగిలిపోయింది. కేవలం ఏడాది సమయంలోనే 50% పెరుగుదలతో అసలు ఈ బంగారం ధర ఎప్పుడు దిగుతుందనేటువంటిది ప్రశ్నార్థకంగానే మారింది. వాస్తవంగా ఈ సమస్య దేశం మొత్తం మీద ఉంది. కానీ ఇక mangalagiri ప్రాంతంలో ఈ బంగారం పెరుగుదల అనేటువంటిది పేద మధ్యతరగతి చెందినటువంటి ఈ స్వర్ణకారుల జీవితాల మీద బాగా పడింది. సంవత్సర కాలం నుంచి ఈ పెరుగుదల అప్ అండ్ డౌన్ ఉన్న నేపథ్యంలోనే అసలు ధరలు తగ్గుతాయా, అసలు వ్యాపారం ముందుకు వెళ్తుందా అనేటువంటిది ప్రశ్నార్థకంగా మారి అనేక రకాలైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందంటున్నారు స్వర్ణకారులు. mangalagiri అంటేనే అందరికీ గుర్తొచ్చేది చేనేత. చేనేత తర్వాత దాదాపు వేలాది మంది యువత ఈ వృత్తిపై ఆధారపడి పనిచేస్తూ ఉన్నారు. ఈ సీజన్లో బంగారంతో పాటు నేను సైతం అంటూ వెండి కూడా ఊహించని విధంగా పెరిగిపోతూ ఉంది. కేజీ వెండి అక్షరాల 1,67,000 రూపాయలు దాటిందంటున్నారు వ్యాపారస్తులు. ఇట్లా ఒకదానికొకటి నువ్వా నేనా తరహాలోనే పెరిగిపోతూ ఉన్నాయి. mangalagiri ప్రాంతంలో సాధారణంగా దసరా, దీపావళి సమయంలో అటు జ్యువెలరీ షాపులు కావచ్చు, అదేవిధంగా స్వర్ణకారులు చేతి నిండా పని కనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ సంవత్సరం మాత్రం దానికి విరుద్ధంగా ఎక్కడ చూసినా ఖాళీగా కనిపిస్తూ ఉన్నాయి. పరిస్థితి ఇలా ఉంటే రానున్న కాలంలో మా పరిస్థితి ఏంటనేటువంటి ప్రశ్నార్థకంగా మారిందంటున్నారు స్వర్ణకారులు. వాస్తవానికి ఇప్పటికే ఈ వృత్తి నుంచి అనేక మంది యువత ఇతర వృత్తులపై దృష్టి సారించారు. క్యాటరింగ్కి వెళ్తున్నారు, అదేవిధంగా ఇతర వృత్తుల మీద దృష్టి సారించినట్టు స్వర్ణకార సంఘం నాయకులు చెబుతూ ఉన్నారు. ఇతర వ్యాపారాల కన్నా బంగారంలో పెట్టుబడి పెట్టడం అనేటువంటిది సురక్షితమైనదిగా భావించినటువంటి ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు సైతం ఇటీవల కాలంలో వాళ్ళ యొక్క చూపు ఈ బంగారం వ్యాపారంపై దృష్టి సారించినట్టు స్థానిక స్వర్ణకార సోదరులు చెప్తూ ఉన్నారు.
వాళ్ళు కొందరు ఉంటే, కొందరు mangalagiri ప్రాంతంలో, ఓన్లీ mangalagiri ప్రాంతం పబ్లిక్ వచ్చేసరికి దాదాపు ఇతర రాష్ట్రాలకు కానీ ఇతర ప్రాంతాలకు కానీ ప్రతి చోట ఆర్నమెంట్స్ తయారు చేసుకెళ్ళి షాపులకు సప్లై చేసుకునే పరిస్థితి. అట్లా సప్లై చేసుకుంటూ mangalagiri ప్రాంతంలో జీవనం సాగిస్తున్నారు కొన్ని వేల మంది. ఎందుకంటే రాష్ట్రంలో అతిపెద్ద మార్కెట్ mangalagiri. ఒక నెల్లూరు మార్కెట్, ఇటు చూసుకుంటే mangalagiri market ఉమ్మడి రాష్ట్రంలోనే పెద్ద మార్కెట్లు. దాదాపు 10 నుండి 15 వేల మంది స్వర్ణకారులు ఈ ప్రాంతంలో ఆ వృత్తితో పాటు వర్కర్లకైతే అసలు రోజు గడవని పరిస్థితి కూడా ఇదయ్యి ఇవాళ ర్యాబిట్ వాళ్ళకి, ఆటోలు తోలుకుంటానుకో, లేకపోతే వాచ్మెన్లకు, లేకపోతే ఇక్కడ కాలేజీల్లో ఏదో గుమ్మస్తాలు, వాచ్మెన్లు, ఎయిమ్స్ హాస్పిటల్ పనిచేసుకోవడానికి ఇట్లా వృత్తి డైవర్ట్ అయ్యి బయటకు వెళ్ళిపోవటం జరుగుతుంది. ఎందుకంటే చాలా అంటే చాలా దుర్భరమైన పరిస్థితి ఈ పెరిగిన బంగారం ధర వల్ల దుర్భరమైన పరిస్థితి అనుభవిస్తూ ఉన్నారు ఈ ప్రాంతంలో స్వర్ణకారులు. డబ్బులున్న పెట్టుబడిదారులు కానీ ఎవరైనా రియల్ ఎస్టేట్ జోలికి కూడా వెళ్ళట్లేదండి. ఎందుకని మీరు గమనిస్తూ ఉన్నారు, ఉమ్మడి రాష్ట్రాల్లో కానీ భారతదేశం మొత్తం ఎక్కడ చూసుకున్నా రియల్ ఎస్టేట్ జోలికి కూడా వెళ్ళకోకుండా డబ్బున్న వాళ్ళు ఆర్నమెంట్ కూడా చేయించుకోకుండా బంగారాన్ని కొనుక్కుంటాం, సిల్వర్ కొనుక్కుంటాం, పక్కన పెట్టుకుంటున్నారు.
బంగారం.
దానివల్ల ఏ వ్యాపారాలు కొనసాగట్లేదు ఈ ప్రాంతంలో. ఒక బంగారం వ్యాపారం వల్ల, బంగారం వల్ల పెట్టుబడి ఉన్న వాళ్ళంతా బంగారాలు కొనుక్కొని, ఆర్నమెంట్స్ కాకోకుండా బంగారాలు కొనుక్కొని పక్కన పెట్టుకోవడం వల్ల అన్ని వ్యాపారాలు స్తంభించిపోయినాయి.